అండి, కస్టమర్ మనకి బ్లౌజ్ ఇచ్చి బ్లౌజ్ అంతా బాగానే ఉంది కానీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ సరిగ్గా రావట్లేదు, కొంచెం నెక్ కూడా రావట్లేదు అని అయితే చెప్తున్నారు. వెనకాల హ్యాండ్స్ అంతా ఓకే కానీ ఫ్రంట్ పార్ట్ మాత్రం కుదరడం లేదు అని చెప్తున్నారు. సో ఫ్రంట్ పార్ట్ కుదరనప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అదే విధంగా ఏ సైజ్ వాళ్ళకి షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఈ విధంగా వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి ముఖ్యంగా రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. ఆ రెండు మెథడ్స్ ఏంటి అంటే ఒకటి వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ బ్లౌజ్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్. మరి స్ట్రైట్ కట్ క్రాస్ కట్ అనేది ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఈ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర పట్టేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ రెండించుల డిస్టెన్స్తో ఇట్లా క్లాత్ అనేది పట్టుకోండి. పట్టేసుకొని ఇట్లా లాగుతే సాగింది అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇది ఇట్లా సాగుతుంది. అదే ఒకసారి వెనకాలది లాగండి, సాగదు. సో ఇప్పుడు ఇది క్రాస్ కట్. ఇప్పుడు మనం క్రాస్ కట్లో కట్ చేసుకోవాలి. మరి క్రాస్ కట్కి స్ట్రైట్ కట్కి డిఫరెన్స్ ఏంటి అని అంటే, ఇప్పుడు ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఒకవేళ క్రాస్ కట్ కావాలి అనుకోండి, ఈ నెక్ లైన్ ఉందా, ఈ నెక్ లైన్ వచ్చేసి ఈ బొద్దు దగ్గర ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటే క్రాస్లో పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మిగతా డిఫరెన్స్ అయితే ఏముండదు, కట్టింగ్ అంతా సేమ్ మెథడ్లో ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం కట్ చేసేది క్రాస్ కట్ బ్లౌజ్. ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్క్ చేసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మనం మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత, ఇక్కడ పైన భుజం దగ్గర కుట్టు కోసం హాఫ్ ఇంచ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ ఒకటి మార్క్ చేయలేదు. ఇక్కడ నెక్ ఎందుకు మార్క్ చేయలేదు అంటే వెనకాలది నెక్ ఎక్కువ ఉంటుంది, ముందు తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ భుజం కుట్టు ఉందా, భుజం కుట్టు తీసుకొచ్చి ఈ ప్లేస్లో పెట్టేసుకోండి. మరి ఫ్రంట్ నెక్ కొలుచుకునేటప్పుడు హుక్స్ పట్టి తీసుకోవాలా కాజా పట్టి తీసుకోవాలంటే ఏది తీసుకున్నా పర్వాలేదు. ఈ భుజం కుట్టు ఇక్కడ పెట్టేసుకొని ఈ హుక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ ఇట్లా లాగండి. ఇక్కడ ఏంది మనకి గీతలాగా కనబడుతుంది, ఈ విధంగా తీసేసుకోవద్దు. సో ఇట్లా కొంచెం ఒక రౌండ్ లాగా పెట్టేసుకోండి, రౌండ్ లాగా పెట్టి తీసుకోవాలి. ఇది కాజా పట్టి అనుకోండి, కాజా పట్టీకి కాజాలు స్టిచ్ చేస్తాం కదా, ఈ కాజాలు స్టిచ్ చేసేది వచ్చేసి ఈ లైన్ పైన ఉండాలి. ఒకవేళ హుక్స్ పట్టి తీసుకున్నాం అనుకోండి, హుక్స్ పట్టి అయితే ఇలా తీసుకోవాలి. ఎందుకోసం అంటే కాజా పట్టి మనం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, అందుకోసం ఈ కాజాలు స్టిచ్ చేసిన లైన్ వచ్చేసి ఈ లైన్ పైన ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా పట్టేసుకొని సారీ ఇప్పుడు ఇట్లా పట్టుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఈ పావించు ఎందుకోసం అంటే ఇక్కడ మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా, లేదు అంటే పైపింగ్ చేసేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి పావించు తీసేసుకోవాలి. ఓకే, పావించు తీసేసుకొని పైన భుజం దగ్గర సేమ్ అదే విధంగా పెట్టేసుకొని ఇలా క్రాస్లా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి.
ఈ విధంగా డ్రా చేసేసుకుంటే మీకు నెక్ అనేది ఫ్రంట్ నెక్ పర్ఫెక్ట్గా ఇట్లా యూ షేప్ లాగా వస్తుంది. ఒకవేళ ఇక్కడ తీసేసుకోలేదనుకోండి, ఇట్లా గుంజి పట్టేసినట్టుగా అటు వి షేప్ కాకుండా యూ షేప్ కాకుండా వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా మనం ఇదైతే తీసుకోవాలి. ఇది మనం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, సైడ్కి ఎక్స్ట్రా తీసుకోవాలి అని. ఇక్కడ ఇంకా హాఫ్ ఇంచ్ అయినా తీసేసుకోవచ్చు బ్రాడ్ కావాలి అనుకున్న వాళ్ళకి. ఓకే, నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి చంక కొలత. ఆల్రెడీ చంక మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా వెనకాల దాంతో, ఇక్కడ మళ్ళీ మనం ఇంకా లోతు అనేది తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇప్పుడు మన హ్యాండ్ మూమెంట్ అనేది మనం ఎప్పుడు వర్క్ చేసుకున్నా మనకి చేతులు అనేవి ఇట్లా ముందుకుంటాయి. అలాంటప్పుడు చంక దగ్గర ముడతలు వస్తాయి. సో ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అని అంటే ఈ కార్నర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత వెనకాల భాగం యొక్క చంక ఇక్కడ ఉంది కదా, దీనికి హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకొని ఈ పాయింట్స్ని ఇలా కలిపేసుకొని లోతు అనేది కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అయితే రావు. ఇది కూడా కంపల్సరీ మనం చేయాల్సిన సెకండ్ పాయింట్. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మన కస్టమర్ ఏం చెప్పిండ్రు, ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరలేదు అని చెప్పిండ్రు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం దగ్గర కింది దగ్గర నుండి రెండించులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అనేది తీసుకోవాలి. సో నడుము కొలత ఎక్కడ నుండి ఎక్కడికి, ఇక్కడ కింద కాజా పట్టి నుండి కింద హుక్స్ పట్టి వరకు తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇరవై ఎనిమిదిన్నర ఇంచులు అయితే ఉంది. అవునా? ఇక్కడ నోట్ చేసేసుకుందాం. మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఎనిమిదిన్నర. సో ఈ ఇరవై ఎనిమిదిన్నర అనేది ముప్పై అనేది మనం రౌండ్ ఫిగర్ తీసుకుందాం అన్ని సైజుల వాళ్ళకి. ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? సో ముప్పై కంటే తక్కువ ఉంది. ఇక్కడ మన నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఈ లైన్ దగ్గర నుండి కిందికి హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. ఇదిగోండి హాఫ్ ఇంచ్. ఒకవేళ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు ఈ లైన్ దగ్గర నుండి కిందికి వన్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి. అందరికీ ఇదే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ హుక్స్, ఈ పట్టి ఉంది కదా, ఈ పట్టి రెండించుల పట్టి నుండి పైకి హుక్స్ కాజా పట్టి సైడు ఒక వన్ ఇంచ్ తీసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అయితే నోట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదరాలి అనుకుంటే మనకి మెయిన్ డాట్ అనేది కుదరాలి. మెయిన్ డాట్ కుదిరితే ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. ఓకేనా? ఇగో ఇది వచ్చేసి మన థర్డ్ పాయింట్, ఏ సైజ్ వాళ్ళకి ఏ విధంగా తీసుకోవాలి అనేది థర్డ్ పాయింట్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మెయిన్ డాట్ ఏ విధంగా తీసుకోవాలో చూడండి. ఇదిగోండి, ఈ లైన్ దగ్గర నుండి ఏ సైజు వాళ్ళైనా కానివ్వండి, ఫస్ట్ ఒక రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి.
సన్నం ఉన్నారా దొడ్డున్నారా అవసరం లేదు. నెక్స్ట్ మన నడుము కొలత ఇరవై ఆరు కంటే తక్కువ ఉన్నారనుకోండి, అంటే చాలా సన్నం ఉన్న బ్లౌజ్కి ఇక్కడ నుండి ఇక్కడికి రెండించులు తీసుకోవాలి. ఒకవేళ నడుము కొలత ఇరవై ఏడు నుండి ముప్పై వరకు ఉన్నారనుకోండి, ఇక్కడ రెండు పాయింట్ ఐదు ఇంచులు, అంటే ఇదిగోండి రెండున్నర. ముప్పై కంటే ఎక్కువ ఉంది అనుకోండి, పావు తక్కువ మూడు ఇంచులు, అంటే టూ పాయింట్ సెవెన్ ఫైవ్. ఇవి గుర్తుపెట్టేసుకోండి. సో ఎందుకు అంటే షాప్లో మనకి బొటిక్ మాస్టర్ ఏ విధంగా అయితే కట్ చేస్తాడో ఆ పర్ఫెక్ట్నెస్ రావాలి అంటే ఇవి గుర్తుపెట్టుకోండి. సో నాకు అదంతా అవసరం లేదు, జస్ట్ నా బ్లౌజ్లో నేను కుట్టుకుంటే సరిపోతుంది అని అనుకుంటే, మనం సన్నం ఉన్నాం అనుకుంటే రెండు ఇంచులు, కొంచెం దొడ్డు ఉన్నామంటే రెండున్నర, బాగా దొడ్డు ఉన్నామంటే మూడు గుర్తు, ఇట్లా గుర్తుపెట్టేసుకోండి. మనం మనం కుట్టుకుంటే చాలు, అంత ఫినిషింగ్ అవసరం లేదు అనుకుంటే. సో ఖచ్చితంగా ఇవి గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, ఇరవై ఎనిమిదిన్నర, అంటే ఇరవై నుండి ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచుల మధ్యలో ఉంది. అలాంటప్పుడు ఈ విడ్త్ ఎంత తీసుకోవాలి అంటే రెండున్నర ఇంచులకి తీసేసుకోండి. ఈ రెండున్నర అనేది ఎవరికైనా కామన్. నెక్స్ట్ ఇప్పుడు ఈ రెండున్నర తీసుకున్నాం కదా, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మన మెయిన్ డాట్ పాయింట్. ఇది ఒక్కటి కుదిరింది అనుకోండి, ఫ్రంట్ పార్ట్ అంతా కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇది వచ్చేసి మన ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు అంటాం దీన్ని. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ డాట్ డ్రా చేయాలి కదా. డాట్ ఏ విధంగా డ్రా చేసేసుకోవాలి అంటే ఇప్పుడు ఇంకా మనం ఈ షోల్డర్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలా, ఇటు జరపాలా అటు జరపాలా అనేది ఏం అవసరం లేదు. ఇప్పుడు మనం ఏదైతే డాట్ డ్రా చేసేసుకున్నామో ఈ డాట్కి స్ట్రైట్గా ఒక లైన్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు మన బ్లౌజ్ యొక్క ఫుల్ పొడుగు పదమూడు ఇంచుల కంటే సారీ పదిహేను ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి, పదిహేను ఇంచుల కంటే తక్కువ ఉంటే రెండున్నర ఇంచులు తీసుకోండి. ఒకవేళ పదిహేను ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి, ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు మూడు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు తీసేసుకొని ఈ విధంగా కలిపేస్తే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇది కుదిరితే ఆటోమేటిక్గా ఇదంతా కుదిరిపోతుంది. నెక్స్ట్ సెకండ్ డాట్ ఎక్కడ తీసుకోవాలి అంటే ఇప్పుడు ఇది ఉందా, ఈ లైన్ ఎంత పొడుగుందో తీసేసుకోండి. దీన్ని కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. మధ్యలోకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఈ డాట్ యొక్క పొడుగు రెండున్నర ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని ఇటు సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచు సారీ సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉంటే సరిపోతుంది, ఎక్కువైతే అవసరం లేదు. ఇవి రెండు టూ డాట్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ఇవి రెండు ఉన్నాయి కదా, ఈ రెండింటికి ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకోండి, ఫోర్త్ డాట్ అయితే ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. అవసరం లేదు అనుకున్న వాళ్ళు వదిలేసేయండి. ఇంకొకటి ఏం చెప్తారు అంటే ఇక్కడ చాలామంది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది కొందరు ఇష్టపడతారు. ఏంటి అది అని అంటే కొందరేమో రౌండ్గా ఉండాలి అని అంటారు. సో రౌండ్గా ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ డాట్స్ అనేవి ఇట్లా డిస్టెన్స్ మెయింటైన్ చేసిండ్రు అనుకోండి, రౌండ్గా అయితే వచ్చేస్తుంది మీకు. ఓకే, ఇలా కప్పులాగా రౌండ్గా వస్తుంది. ఒకవేళ మీకు షార్ప్గా కావాలి అనుకోండి, ఈ డాట్స్ అనేవి కొంచెం దగ్గర దగ్గరికి స్టిచ్ చేయండి, అప్పుడు కొచ్చగా సూదిలాగా వస్తుంది.
ఇవి క్లియరా? ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఇక్కడ స్టిచ్ చేయండి, అవసరం లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు ఎక్కువ కుట్టించుకుంటలేరు ఫోర్త్ డాట్. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అని కొందరు అంటారు కదా, సో ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇదిగోండి ఇక్కడ ఒక పావించ్ ఎక్కువ తీసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర మాత్రం ఎక్స్ట్రా తీసేసుకోవద్దు, ఇలా తీసేసుకొని క్రాస్లో తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ డాట్ అంతా స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇలా క్రాస్లో డ్రా చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇదంతా ఓకే, కానీ ఇప్పుడు మనం డౌట్స్ గురించి మాట్లాడుకుందాం. ఏంటది అంటే హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు ఎక్కువైతుంది, తక్కువ చేయండి అని అడుగుతారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఇదంతా మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎంత తక్కువ కావాలో అంత తక్కువ మార్క్ చేసేసుకోండి. వన్ ఇంచ్ కావాలి అనుకుంటే వన్ ఇంచ్, హాఫ్ ఇంచ్ కావాలి అనుకుంటే హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకుంటే దీని యొక్క పొడుగు అనేది తగ్గిపోతుంది. కానీ ఈ డాట్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాతనే తగ్గించుకోవాలి. ఒకవేళ ఫస్టే మనం తగ్గించుకున్నాం అనుకోండి, ఈ డాట్ అనేది ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఇది ఎంత ఉందో మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి అన్నప్పుడు ఇక్కడికి వచ్చేస్తుంది. ఈ డాట్ అనేది ఇక్కడ ఉంటుంది, మన చెస్ట్ పాయింట్ ఏమో ఇక్కడ ఉంటుంది, ఈ డాట్ ఏమో ఇక్కడ ఉంటుంది. సో మనకి ఎగ్జాక్ట్గా డాట్ పాయింట్ని చూడదు కాబట్టి మనం ఫస్టే డాట్స్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ సైజ్ తక్కువ కావాలి అంటే తగ్గించుకోండి. ఈ ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నా కూడా ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏంటది అంటే పైనున్న చెస్ట్ పార్ట్ కరెక్ట్ బ్రా ఫిట్టింగ్తో రావట్లేదు అక్కయ్య, సాగినట్టుగా ఉంటుంది అని కొందరు అంటారు. ఎందుకు అంటే ఈ పొడుగు అనేది ఎక్కువైతే కొందరికి ఆ ప్రాబ్లం అవుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఈ పొడుగు అనేది పైకి తగ్గించుకోవాలి. కానీ మీరేం చెప్పిన అక్కయ్య అని అడుగుతారు, ఏమని? సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా లేకపోతేనే ఈ మెథడ్ ఫాలో అవ్వండి అని చెప్పిండ్రు, మళ్ళీ ఎందుకు మిస్టేక్ వస్తుంది అని అంటారు. అవునా? కొందరు వాళ్ళకి కావాల్సిన హైట్ కంటే ఎక్కువ కానీ తక్కువ కానీ పెట్టేసుకుంటారు బ్యాక్లో. కొందరు డీప్ కావాలని, కొందరు డీప్ వద్దు అని సైజు వాళ్ళ హైట్ను బట్టి కాకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన సైజ్ చేంజ్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ప్రాబ్లం వస్తాయి. అలాంటప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా అబ్జర్వ్ చేసుకోవాలి, కస్టమర్ మన దగ్గరకు వచ్చినప్పుడే నోట్ చేసేసుకోవాలి. సో మీకేంటి అంటే ఎక్స్పీరియన్స్తోనే వస్తాయి. మేము జస్ట్ వాళ్ళని చూడంగానే మాకు అందాజతో తెలుస్తుంది కాబట్టి మేము కట్ చేస్తాము. మీకు ఒకటేసరికి రాకపోయినా రెండు మూడు సార్లు ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇక్కడ లూజ్గా వస్తుంది అంటే ఈ పొడుగు అనేది తగ్గించండి. కొందరికి ఏమవుతుందంటే ఈ చెస్ట్ పార్ట్ పైకి, ఇక్కడ కింద షేప్ బెల్ట్ కుడతాం కదా, ఈ షేప్ బెల్ట్ అనేది చెస్ట్ పార్ట్ పైకి ఎక్కువ వస్తుంది అని అన్నప్పుడు ఏం చేయాలి, ఈ పొడుగు కాస్త కొంచెం పెంచుకోవాలి. అప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ గురించి అయితే అన్ని పాయింట్స్ అన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసినాను అనుకుంటున్నా. ఏమైనా మిస్ చేస్తే మీరు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తాను.
ఇప్పుడు ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కదా, దీనికి కింద ఏం యాడ్ చేయాలి, షేప్ బెల్ట్ యాడ్ చేసుకోవాలి. సో షేప్ బెల్ట్ కోసం ఎప్పుడు కూడా ఇలా స్ట్రైట్గా లైన్ అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి క్లాత్ ఎక్కడ ఫ్రీగా ఉంటే అక్కడ తీసేసుకోండి. ఆ తర్వాత కింది సైడ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఎప్పుడు కూడా షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు లోపల సైడ్ లైనింగ్ మాత్రమే ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేయొద్దు. సో ఇక్కడ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల లైనింగ్ కలిపి జాయిన్ చేసినప్పుడు కింద హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అయితే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మరి ఇది ఎంత పొడుగు తీసుకోవాలి అని అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ హుక్స్ కాజా పట్టి అని రాయండి, ఇక్కడ సైడ్ జాయింట్స్ అని రాయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ ఇక్కడ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత పొడుగులు ఉందో చూసేసుకోండి. ఇదిగోండి మూడున్నర ఇంచుల డిస్టెన్స్, ఇక్కడ మూడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ హుక్స్ కాజా పట్టి సైడు దీని యొక్క పొడుగు వచ్చేసి మూడున్నర ఇంచులు, సైడ్ జాయింట్స్ దగ్గర మూడు ఇంచులు. అదేవిధంగా ఈ ప్లేస్లో రెండున్నర కానీ రెండు బావు కానీ, పొట్టు ఎక్కువ ఉన్న వాళ్ళు రెండు బావు పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. ఒకవేళ ఈ విధంగా తీసేసుకున్నా కూడా ముడతలు వస్తున్నాయి అని అనుకుంటే ఈ ప్లేస్లో ఇంకొంచెం తగ్గించుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, మూడు ఇంచులు తీసుకున్నాం. ఇక్కడ ఎంత తీసుకున్నాం, రెండున్నర, అంతే కదా. ఇక్కడ నుండి ఇక్కడికి రెండు ఇంచులు, ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలన్నా ఇక్కడ మొత్తం రెండున్నర కట్ అయిపోతుంది. సో ఇక్కడ రెండున్నర కట్ అవుతుంది. ఇక్కడ మనం మూడు ఇంచులు తీసుకుంటున్నాం. ఇక్కడ మూడు ఇంచులు తీసుకొని ఇది స్టిచ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు లోపలికి పోతుంది, అవునా? సో అదేవిధంగా ఇక్కడ ఉన్న హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడతోని అడ్జస్ట్ కావడం వల్ల మీకు సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. సో ఖచ్చితంగా నెక్స్ట్ క్లాస్లో మనము ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.